పుష్ప పార్ట్ 2 రివ్యూ ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా కథలోకి వస్తే పార్ట్ 1 కొనసాగింపుగానే పుష్పరాజ్ ఎర్రచందనం సిండికేట్లో రారాజుగా తన భార్య మాట కోసం ఎంత దూరం అయినా వెళ్ళగలిగేలా మారుతాడు. ఇంకో పక్క తన కుటుంబం నుంచి గుర్తింపు కోసం కూడా ఎన్నో అవమానాలు పడినప్పటికీ ఎదురు చూస్తుంటాడు. ఈ క్రమంలో శ్రీవల్లి అడిగిన ఒక చిన్న మాట కోసం తాను ఎంతవరకు వెళ్ళి రాజకీయాలను ఎలా శాసించాడు, మరోపక్క పుష్పని ఎలాగైనా పట్టుకోవాలని చూస్తున్న షెకావత్ ఏం చేస్తాడు, పుష్పకి తను కోరుకున్న ఇంటి పేరు తన అన్న మోహన్ అజయ్ నుంచి ఇప్పటికైనా అయినా తెచ్చుకోగలిగాడా, ఈ క్రమంలో పుష్ప జర్నీ ఎలా సాగింది అనేది తెలియాలంటే ఈ చిత్రం వెండి తెరపైన ఒకసారి చూడాలి. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఈ సాలిడ్ సీక్వెల్ ఆ అంచనాలను రీచ్ అయ్యే మాస్ సీన్లతో దుమ్ము లేపిందని చెప్పాలి. సినిమా ఆరంభం నుంచి సుకుమార్ తన mark detailing and icon star Allu Arjun screen ప్రెజెన్స్తో కన్నుల పండుగలా మంచి కిక్నిచ్చాడు అని చెప్పొచ్చు. ముఖ్యంగా పుష్ప రోల్ని మరింత స్ట్రాంగ్గా చూపించే సన్నివేశాలు అయితే మాస్ ఆడియన్స్కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి నచ్చడంలో బాగా నచ్చుతాయని చెప్పడంలో డౌట్ లేదు. బన్నీపై ఒక్కో సీన్ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్లో సినిమాలో పేలాయి. ఇక సుకుమార్ సాలిడ్ స్క్రీన్ ప్లేని ప్రజెంట్ చేసిన విధానం బన్నీ ఫ్యాన్స్కి, ఇట్లాంటి ఒక హీరో పాత్రని ఇష్టపడే వారికి బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇవి కాకుండా సినిమాలో ఎమోషనల్ సీన్లు కూడా బాగా పండాయి. ఇక ముఖ్యంగా సినిమాలో ఆయువు పట్టు ఏదైనా ఉంది అంటే అది సెకండ్ హాఫ్ అని చెప్పాలి. సినిమాలో ఫస్ట్ హాఫ్లో కంటే సెకండ్ హాఫ్ కొంచెం ఎమోషనల్గా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంలో సక్సెస్ అయ్యాడు సుకుమార్. ఇంకా జాతరలో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ పీక్ స్టేజ్లో ఉంది. విశ్వరూపాన్ని చూపించాడు. ఫ్యాన్స్కి బాగా నచ్చుతుంది. అలాగే నార్మల్ ఫ్యాన్స్కి కూడా అది బాగా నచ్చుతుంది. ఇంకా ఇందులో కాకుండా చాలా యాక్షన్ సన్నివేశాలు కూడా అల్లు అర్జున్ విశ్వరూపాన్ని చూపించాడు. ఇంకా జాతర సీన్లో రష్మికతో వచ్చే సీన్ విజిల్ కొట్టిస్తుంది. ఇంకా నటన పరంగా ఫర్హాన్ ఫాజిల్ కూడా ఓకే. మిగతా నటీనటులు కూడా చాలా బాగా చేశాడు. ఐటమ్ సాంగ్లో శ్రీలీల దుమ్ము రేపిందని చెప్పొచ్చు. ఇంకా మైనస్ విషయానికి వస్తే ఈ చిత్రంలో మెయిన్గా ఒక బలమైన ఘర్షణ పెద్దగా ఉన్నట్టు అనిపించదు. బన్నీ రోల్ని హైలైట్ చేయడానికి పలు ఎపిసోడ్లు ఉన్నట్టు ఉంటాయి తప్పితే ఒక సరైన లైన్లో కథ సాగినట్టు అనిపించదు. మెయిన్గా కొన్ని సీన్లో మాత్రమే అక్కడక్కడగా సాలిడ్ హై ఇచ్చే మూమెంట్స్తో మాత్రమే సాగుతుంది. ఇంకా సినిమాలో ఫర్హాన్ ఫాజిల్ రోల్ మాత్రం డిసప్పాయింట్ చేస్తుంది.
తనపై ఉన్న క్రేజ్ని తన రోల్ కామెడీగా మారిపోయింది అనే భావన ఆడియన్స్కి కలుగుతుంది ఖచ్చితంగా. ఇంకా సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్రెజెన్స్ చాలా వరకు మాయమైపోతుంది. వీటితో పాటు సినిమా మొదటికి ఎండింగ్కి పర్ఫెక్ట్ ముగింపు దర్శకుడు ఇచ్చి ఉంటే సినిమా బాగుండేదని చెప్పొచ్చు. అలాగే పార్ట్ 3 అనే లీడ్ని ఇచ్చింది కానీ అది ఎందుకు ఇచ్చారో కూడా అర్థం కాదు, అది సప్పగా ఉంటుంది. సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే సినిమా విలువలు చాలా బాగున్నాయి. సినిమా నేపథ్యానికి తగ్గట్టు అవసరమైన చోట చాలా గ్రాండ్గా ఖర్చు పెట్టారు. వీటితో పాటు సినిమాలో ఒక వింటేజ్ బ్యాక్డ్రాప్ కనిపిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ సాలిడ్ మ్యూజిక్ని అందించాడు, బాగా ఉంది. జాతర సాంగ్ చాలా బాగుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఈ పాటలు చాలా బాగా నచ్చుతాయి. ఇంకా తీర్పు విషయానికి వస్తే ఇక మొత్తం సినిమా చూసినట్టయితే పుష్ప 2 టైటిల్ తగ్గట్టుగానే ఒక ఫుల్ పైసా వసూలు ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు. బాక్స్ ఆఫీస్ వద్ద ఇది సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కానీ పుష్ప 3 ఎందుకో జనాలకి అర్థం కావట్లేదు, తీయకపోవడమే మంచిది. దర్శకుడు సుకుమార్ సక్సెస్ అయ్యాడు కానీ సినిమా చాలా ల్యాగ్లో ఉంది. ఫస్ట్ హాఫ్ బాగానే ఉంటుంది కానీ సెకండ్ హాఫ్ ల్యాగ్లో ఉంటుంది, సినిమా చాలా ల్యాగ్లో ఉంటుంది. నవ్విచ్చాడు, ఎమోషన్ అయ్యేలా సీన్లు ఉన్నాయి కానీ వీటితో పాటు పుష్ప 2 వరకు ఆడియన్స్కి అసలు సంబంధం లేకుండా మళ్ళీ పుష్ప 3 ఎందుకో తీయడం వేస్ట్. మేము ఇచ్చే రేటింగ్ 2.5/5. పుష్ప పార్ట్ 2 రివ్యూ ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా.